నమస్తే, SR7 TV news కి స్వాగతం. దళిత వికలాంగులకి న్యాయం చేయాలి, డిజేబుల్ ఫెడరేషన్ వికలాంగుల సంఘాల వినతి. సత్యవేడు నియోజకవర్గం బిఎన్ కాండ్రిగలో మావుడూరు శ్రీనివాసులు అనే వికలాంగులకు జరిగిన అన్యాయంపై విచారణ చేసి న్యాయం చేయాలని డిజేబుల్ ఫెడరేషన్ వికలాంగుల సంఘం జిల్లా నాయకులు తహసీల్దార్ సుబ్రహ్మణ్యంకు వినతి పత్రం అందజేశారు. స్పందించిన తహసీల్దార్ విచారించి న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. అనంతరం వారు మాట్లాడుతూ గత 35 సంవత్సరాలుగా దివ్యాంగుడైన శ్రీనివాసులు బిఎన్ కండ్రిగ బస్టాండ్ సమీపంలో చేపల దుకాణం పెట్టుకుని జీవనం సాగిస్తున్నాడు. గత కొంతకాలంగా అనారోగ్యం సమస్యతో దుకాణం నడపలేని పరిస్థితి నెలకొంది. ఇదే అదనంగా అగ్రకులానికి చెందిన వ్యక్తి వికలాంగులైన శ్రీనివాసులకి చెందిన ఆ స్థలాన్ని ఆక్రమించుకోవాలనే ప్రయత్నంలో భాగంగా శ్రీనివాసులు తమ్ముడైన వెంకటకృష్ణయ్యను శ్రీనివాసులపై దౌర్జన్యం దిగేలా పురుగొల్పారని, ఆ ప్రయత్నంలో భాగంగా వెంకటకృష్ణయ్య దివ్యాంగుడైన అన్న శ్రీనివాసులపై దాడి చేసి అసభ్య పదజాలంతో దూషించడంతో మానసికంగా అనారోగ్యం పాలయ్యాడు. తమ్ముడు ఆగడాలను భరించలేక వికలాంగుడైన శ్రీనివాసులు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. స్పందించిన పోలీసులు వెంకటకృష్ణయ్యపై కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొండమరి సుబ్రహ్మణ్యం, జిల్లా అధ్యక్షులు జడపల్లి మురళీగౌడ్, జిల్లా ఉపాధ్యక్షులు బొర్రా శ్రీనివాసులు, మండల అధ్యక్షులు డి కృష్ణమజ్జు తదితరులు పాల్గొన్నారు.
PW federation Andhra Pradesh person with disable person. మరి ఆంధ్ర రాష్ట్రంలో దివ్యాంగుల కుటుంబాలకు భరోసా కల్పించి సపోర్ట్ చేయడానికి ఆంధ్ర రాష్ట్రంలో ఒక దివ్యాంగుల కుటుంబం ఏర్పడింది. అందులో భాగంలో కుటుంబ సభ్యుడైన మరి తిరుపతి జిల్లా బిఎన్ కండ్రికలో ఎస్సీ కాలనీలో నివాసం ఉంటున్న శ్రీనివాస్ గారికి జరిగిన అన్యాయం పరమై మరి పీడబ్ల్యూ ఫెడరేషన్ తిరుపతి జిల్లా రాష్ట్ర నాయకులు, తిరుపతి జిల్లా నాయకులు కలుసుకొని మరి తన సమస్యను పరిష్కారం చేయడానికి మేమందరము గత నెల రోజులుగా అధికారులను సంధించి తన సమస్యను పరిష్కరించే దిశగా మేము అధికారులందరినీ స్పందించి మేము కంప్లీట్ చేయడం జరిగింది. గత 30 సంవత్సరాలుగా ఇదే ప్లేస్లో అతని జీవనోపాధి కల్పించుకొని జీవనోపాధి కొరకు జీవిస్తున్న ఒక వికలాంగుణ్ణి టార్గెట్ చేసి కొంతమంది వ్యక్తులు అన్నదమ్ముల మధ్యలో చిచ్చు పెట్టి వేరే వాళ్ళు వస్తే ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ఒక అన్నదమ్ముని రెచ్చగొట్టి అతని మీదకి గొడవ పంపించి అతన్ని అనేక విధాలుగా మానసికంగా వ్యాపారం పెట్టుకొని ఇక్కడ జీవనోపాధి లేకుండా అతనికి ఏ ఇది లేకుండా భయభ్రాంతులు గురి చేస్తూ అతను నానా విధాలుగా ఇబ్బంది కలిగి చేస్తున్న తరుణంలో పీడబ్ల్యూ ఫెడరేషన్కు తెలియపరిచిన వెంటనే వెంటనే మేము స్పందించి గత నెల రోజులుగా అధికారుల చుట్టూ మేము తిరుగుతున్నాము. ఈ సబ్జెక్టును కరెక్ట్గా తీసుకొచ్చి అధికారులకు చెబితే అది తోతుబూచిగా వెనక్కు నెడుతూ పోతున్నారు. ఈరోజు పరిష్కరించే దిశగా మీరు చేస్తేనే, లేకపోతే మేము వెళ్ళమని అధికారులు వెళ్ళడం దర్శించడానికి వస్తే అధికారులు ఎవరు అనుకూలతలు లేరు. కనుక ఈరోజు అతని జీవనోపాధి కొరకు ఏదైతే ఏర్పాటు చేసుకున్నాడో అదే ప్లేస్కి వచ్చి మేము ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తున్నాం. గత 2 రోజుల్లో అధికారులు స్పందించి మా వికలాంగానికి న్యాయం జరగని పక్షంలో రాష్ట్రం నుంచి, జిల్లా నుంచి వేలాది సమూహం వచ్చి ఇదే స్థానంలోనే మా వికలానికి ఏ న్యాయం చేకూర్చుకోవాలో చేకూర్చుకొని తిరిగి వెళతాము. అతని విషయంగా ఇక్కడున్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ విచారించాము. ఇతనికి వీళ్ళ తమ్మునికి ఏదన్నా భాగస్వాములు ఏదన్నా ఉన్నాయని అడిగితే చుట్టుపక్కల ఉన్న వారు కూడా ప్రతి ఒక్కరు చెప్తున్న మాట ఏంటంటే గత 30 సంవత్సరాలుగా తన ఒక్కడే పెట్టుకున్నాడు, కానీ తన అన్నదమ్ములకు కానీ తల్లిదండ్రులకు కానీ ఎలాంటి సంబంధం లేదని కూడా చెప్పారు. కానీ ఇలాంటి విషయాన్ని, ఒక వికలాంగునికి అన్యాయం జరుగుతున్న విషయాన్ని నిర్లక్ష్యం చూపించడం ఏమిటో మాకు అర్థం కావటం లేదు. తనకి ఎవరు లేదనుకుంటున్నారేమో. పీడబ్ల్యూ ఫెడరేషన్ వెనకాల ఉంది. గొప్ప సమూహము వచ్చి ఇక్కడ కూర్చునిందంటే ఏ విధంగా మా వికలాంగ న్యాయ పరిష్కారం జరిగేంత వరకు పోరాడతామని సభాముఖంగా మరి మా వికలాంగుల యొక్క నాయకుల సందర్భంగా ఇక్కడ చుట్టూ ఉంటున్న ప్రజల సమూహంగా మేము 2 రోజుల్లో పరిష్కరించకపోతే ఖచ్చితంగా ఇదే చోట మేము ఏం చేయాలో, నిరాహార దీక్ష చేపట్టాలో, మా వానికి న్యాయం జరిగిన దాకా ఈ ప్లేస్ని వదిలిపోము. మా వానికి న్యాయం జరిగిన దాకా ఈ ప్లేస్ని ఏ విధంగా మా వానికి అందించే వరకు మేము నిరాహార దీక్ష పూనుకొని ముందుకెళ్తాం. కాబట్టి ఈ విషయంలో
మురళి, నేను తిరుపతి జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ఈ గ్రామంలో శ్రీనివాసులకి అన్యాయం జరిగిందని తెలిసి గత నెల రోజుల నుంచి కూడా ఇతను ఎలాంటి వ్యాపారం చేసుకోకుండా ఆ షాపు మూతబడిన బాధతో ఒకసాటి దివ్యాంగుడనే ఉద్దేశంతో మా సంఘం నుంచి శ్రీనివాసుని పరామర్శించాం. అతని యొక్క బాధ విన్నాం. 30 సంవత్సరాల నుంచి ఈ గ్రామంలో, ఈ నియోజకవర్గంలో తను వ్యాపారం చేసుకుంటున్నాడు. తనతో పాటు ఎంతోమంది కూడా వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఆ యొక్క స్థలాన్ని వాళ్ళ తమ్ముడి చేత ఆక్యుపై చేపించి అతన్ని అక్కడి నుంచి వెళ్ళగొట్టే విధంగా ప్రయత్నాలు చేస్తూ ఎన్నో రకాలుగా అతన్ని భయభ్రాంతులకు గురి చేస్తూ అతన్ని బాధ పెడుతున్నాడు. ఈరోజు అతనికి జీవనాధారం అని అంటే 30 సంవత్సరాల నుంచి ఏదో ఒక చిన్న వ్యాపారం చేసుకుని బతుకుతున్నాడు. ఈ కార్యక్రమంలో ఎంతోమంది నాయకులు వెనకుండి ఆ దివ్యాంగుని బాధ పెడుతున్నారనే ఉద్దేశంతో మేము ఎంఆర్ఓ గారిని కలిసాం, మన ఎస్ఐ గారిని కలిసాం. కలిసి తన యొక్క బాధని, తన యొక్క ఇదిని మేము అంతా పూర్తిగా క్షుణ్ణంగా వివరించాము. వాళ్ళు కూడా వాళ్ళ స్థాయికి తగ్గట్టు వాళ్ళు పరిశీలించారు. పరిశీలించిన తర్వాత కూడా దీన్ని నత్తనడకలాగా దీన్ని సాగదీస్తున్నారు. కనుక ఇది సరైన విధానం కాదు. మీ బాధ్యతలు మీరు చేపట్టే విధంగా, మీ కార్యక్రమాలు మీరు చేసే విధంగా ముందుకు రావాలి. అంతేగాని ఒక దివ్యాంగుని బాధ పెట్టినంత మాత్రాన ఇది ఒక క్షేత్రస్థాయిలో గొప్ప విజయం అనుకుంటున్నారు. కానీ ఒక దివ్యాంగుని బాధ పెడితే ఆ ఆవేదన అనేది ఏ విధంగా ఉంటుందో తర్వాత వాళ్ళకే అది అర్థమవుతుంది. ఎప్పుడూ కూడా మనం బతకాలి, అవతలని బతికించాలనే నినాదంతో మేము సంఘాల ద్వారా ముందుకెళ్తున్నాం. అంతేగాని ఒకసారి వికలాంగుడికి అన్యాయం జరిగింది, ఈరోజు ఈ గ్రామంలో నాయకులు కానీ అధికారులు కానీ ఎలాంటి స్పందించకపోవడంతో చాలా బాధాకరమైన విషయంగా మేము ఈరోజు బాధపడుతున్నాం. ఎన్నో దూరాల నుంచి ఎక్కడెక్కడి నుంచో మా దివ్యాంగులందరూ ఈరోజు ఈ బాధితుడి కోసం వచ్చారు. కానీ ఈ ఊర్లో అధికారులు కానీ గ్రామస్తులు కానీ పెద్దలు కూడా దాన్ని మీరు పెద్ద మనసు చేసుకొని ఈ దివ్యాంగుడికి న్యాయం చేసే విధంగా మీరు అందరూ కూడా ఈ గ్రామంలో సహకరించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సొంత ఊర్లో న్యాయం జరగనోడికి బయట ఊర్లో ఎక్కడా న్యాయం జరగదని పెద్దలు చెప్తూనే ఉన్నారు. ఆ ఒక్క నినాదంతో నేను యొక్క సందేశాన్ని, మెసేజ్ అని మీకు తెలుస్తున్నాను. కానీ అధికారులు స్పందించకపోతే మా దివ్యాంగుడికి న్యాయం చేసుకునే విధంగా మేము ముందుకు వెళ్తాం. అనేక మంది దివ్యాంగులతో కూడా మేము ఇక్కడికి సమూహంగా ఏర్పడే ఆ రోజులన్నిటివి వస్తాయి తొందరలో. కానీ దయవుంచి ఈ దివ్యాంగునికి గ్రామ ప్రజల సహకారం అనేది కూడా ఉండాలని నేను కోరుకుంటున్నాను.